అయినాక ఎక్కువ ఉన్నోళ్ళు ధనవంతులు అన్నట్టు.
ఆ!
ఆ భూమి ఎక్కువ ఉండి అలా లోన్ బ్యాంక్ అది ఎక్కువ ఇస్తారు.
ఓకే. ఓకే.
వాళ్ళకేమో కాలే
హ్మ్.
పోయినా సరే ఒక్కొక్కరికి అయినా ఈ లక్ష మాఫీ చేసిండు కేసీఆర్.
హ్మ్. అవును.
చేసినప్పుడు కొందరికి ఆయన ఆయన చేసి చేసిండు కానీ కొందరికి చేసిండు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు అన్న, ఇప్పుడు అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి ఆ రైతులకు మొత్తం రుణమాఫీ చేసిన చరిత్ర తిరిగి రాసిన అని అయితే పాలాభిషేకాలు ఎట్లా చేయించుకుంటున్నాడు, స- సంబరాలు చేసుకుంటున్నారు రాష్ట్ర.
మళ్ళీ ఇప్పుడు కూడా ఆ సంప్రదాయం చేపించుకుంటాడు.
ఆ, ఎట్లా ఎట్లా చూడొచ్చు అంటారు అది?
అది ఎట్లా కరెక్ట్ కాదు కదా అది.
ఆ, ఏదో మీకు మీకేమో మరి సామాన్య రైతులకేమో రుణాలు మాఫీ జరిగిన లేదని అయితే ఏడుస్తున్నారు చాలామంది.
ఏడుసుడు కాదు, అంత కష్టాలు ఉన్నాయి
ఉమ్, ఉమ్,
ఇప్పుడు. సరే, ప్రభుత్వం అనేది ఎవరికైనా ఒకసారి అలాంటిగా కొన్ని తప్పులు జరుగుతాయి జరుగుతాయి కాబట్టి దాన్ని పురాగా అట్లా చేయద్దు.
ఓకే. ఉమ్,
ఏదంటే రైతుకి ఏమన్నా అసలు వ్యవసాయ రైతుకే ఇంపార్టెంట్ చెయ్యాలి.
అవునవును.
ఇప్పుడు ఉద్యోగాలు లక్ష లక్షలు ఉన్నాయి ఒక్కొక్కరికి.
ఉమ్,
కొంత గవర్నమెంట్ జీతాలు కానీ, ఇప్పుడు ఇట్లా బిజినెస్ దారులు కానీ, రియల్ ఎస్టేట్ ఎన్నో కా ఎంతో మంది అట్లాంటివి ఉంటారు.
అవును.
నువ్వు ఇంపార్టెంట్ వైద్యము, విద్య, నువ్వు వ్యవసాయము, ఇవి అయితే ఇంపార్టెంట్ చూసుకో ఫస్ట్.
ఉమ్, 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 ఉమ్,
చూసుకున్నాక వెనక సీరి ఇంకా మెల్లగా వేరేటి చూసుకోవాలి. కానీ ప్రభుత్వం అనేది గిట్టుంటుందానే?
ఉమ్,
ప్రభుత్వం వెనకట రాజులు ఏలిండ్రు, బట్టి విక్రమాదిత్యుడు కథ చదివినోడు పరిపాలన చేయాలి.
ఉమ్.
కథ అది పెద్ద పురాణం ఉంటుంది అది.
రైతులకు న్యాయం చేస్తున్నా మా కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తుంది, ఇందిరమ్మ పాలన తీసుకొచ్చిన ప్రజాపాలన తీసుకొచ్చిన అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి.
తెలుగుదేశం అప్పుడు ఉండే, ఆయన తెలుగుదేశం ఉండే కానీ అప్పుడు చంద్రబాబు అప్పుడు ఇంకా అప్పుడు కొంతమంది ఎంఆర్ఓ ఆఫీస్కి పోయిన, ఇప్పుడు మాకు పాస్బుక్లు ఉన్నాయి, మా తాత ముత్తాతల నుంచి మాకు భూమి ఉన్నది.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
భూమి ఉండి ఇప్పుడు మాకు ఒక నెంబరు భూమి లేదు సారు.
ఉమ్,
ఇప్పుడు కలెక్టర్ అప్పుడు చేసిన కలెక్టర్ అయితే నడవాలి కదా.
ఉమ్,
ఇప్పుడు అది మాది దండిలో లేదు, అది ఎట్లా పోయిందో
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇప్పుడు అంటే ఇప్పుడు ఆ, ఇప్పుడు రైతు రుణమాఫీ కనుక చూసుకున్నట్టయితే ఎట్లా చూడొచ్చు అంటారు అది?
అది కరెక్ట్ కాదు కదా.
ఉమ్, అందరికి రైతులు అంటే లక్షలోపు ఉన్న వాళ్ళందరికీ మాఫీ చేసినామని చెప్తున్నారు.
అట్లా కాదు, నువ్వు చేసినావు. ఇప్పుడు హరీష్ రావు చెత్తు పెట్టిండు, రాజీనామా చేయాలి. హరీష్ రావు ఏమన్నాడు, నువ్వు ఒకేసారి చేస్తావా రెండు లక్షలు చెయ్యి రుణమాఫీ.
ఉమ్, ఆ, ఉమ్,
ఆ మరి రైతులకు ఇది రైతు బంధు చేస్తా అన్నాడు, ఎక్కడ వేసిండు?
ఆ, ఆ, ర-
ఆ రైతు బంధు ఎప్పుడు వెనుకనే పడుతుంది.
ఆ, రైతు బంధు వేసిండా మరి? రైతు బంధు ముచ్చటని ఎత్తలేడు కదా ముఖ్యమంత్రి మరి.
ఆ సరే, రైతు బంధు అయితే రైతుకు ఫస్ట్ వేయాలి వ్యవసాయానికి, కొన్ని మందులు ఆ దుక్కి దున్నటానికి ఏదో కొంత.
ఉమ్, ఆ, ఉమ్. ఈ వ- వడ్లకు అంటే వడ్లకు అది బోనస్ కూడా ఇస్తా అన్నాడు, ఐదు వందల రూపాయలు క్వింటల్కు ఇచ్చిండా?
ఆ బోనస్ లేదు, ఏది లేదు. ఆ ఇంకా ఏదో ఆరు హామీలు ఇంకా అన్ని కథ కథలు బాగా పెట్టింది కానీ అవి రాళ్ళు గెలిచే బంధం చేసి
ఉమ్,
గెలిపించుకునే ఉపాయం
ఉమ్.
అది కథ కొద్దిగా మీరు చెప్పండి, అది మీరు రిపోర్టర్లు చెప్తారు కదా.
ర- రైతు ప్రభుత్వమే అంటున్నాడు కదా రేవంత్ రెడ్డి మరి.
రైతు ప్రభుత్వం లేదు, రైతు ప్రభుత్వం ఉన్నోళ్ళు గట్ల అబద్ధాలు ఆడరు,
ఉమ్, అంటే రేవంత్ రెడ్డి అబద్ధాలు ఆడతారంటారా?
ఆడతలేరా మరి?
ఆ?
ఆ రేవంత్ రెడ్డి అబద్ధం ఆడినట్టే కదా.
ఉమ్,
ఇప్పుడు సరే నువ్వు కరెక్ట్ ఫస్ట్ పాయింట్ ఏం తీసుకోవాలి, IT ఉంటుంది అప్పుడు ఏ సంఖ్య అప్పుడు లేట్ అయింది,
ఉమ్, అవును.
లేటుగా అయింది పంట చేసి మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ ఆగస్ట్ వస్తుంది, ఇప్పుడు నాటేతలు అయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా లేక రైతు బంధు ఇవ్వాలి, నువ్వు రుణమాఫీ నువ్వు వెనక్కి ఇచ్చినా మంచిది.
ఆ,
రైతు బంధు ఫస్ట్ ఇచ్చి నువ్వు వెంటనే రుణమాఫీ గెలిచిన తక్షణమే అన్నావు, ఎక్కడిచ్చిండు కానీ ఇప్పటికి ఏడు నెలలు ఎనిమిది నెలలు అయితే
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఇప్పటికి రాలే రైతు బంధు. అంటే రైతు భరోసా చేసి ఎక్కువ ఇస్తా అన్నాడు కదా, రైతు బంధు కంటే ఎక్కువ డబ్బులు ఇస్తా అన్నాడు.
రాదు. ఆ రైతు భరోసా అన్నది కదే, రైతు బంధు కదే, కానీ రైతు బంధు పైసలే ఇటు ఇస్తాడట కొందరికి
ఉమ్, ఆ,
కొందరికి విజయారెడ్డి అంటానుగా,
ఉమ్, ఉమ్.
విజయారెడ్డి
ఎట్లున్న తాత పాలన ఎట్లున్నా అన్న మరి పాలన ఎట్లున్నది?
ఇప్పుడు తీర్మానం వల్ల అంత బాగా కేసీఆర్ నిలుగది ఇచ్చిండు మరి.
ఆ, ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి ఎమ్మెల్సీ అయిన వాళ్ళు ఆయన ఇప్పుడు సప్పులు లేదు ఇక
ఉమ్,
తీర్మానం వల్ల.
ఆ.
ఆయన ప్రభుత్వాలు అంతా కసిరి అయినాయి.
ఇ- ఇప్పుడు ఎంత మీకు రు- ఆ, రుణమాఫీ అయిందా మరి?
కాదే ఇగో నాకు ఇరవై ఐదు వేలు ఉన్నాయి, మా వాళ్ళకు లక్ష అరవై ఉంది.
ఆ, ఓకే.
అయితే ఇరవై ఐదు వేలే కావాలి కదా, మా బిడ్డ ఇరవై ఐదు వేలు ఉన్నాయి వేరే మా అల్లుని అవి కాలే ఇవి కాలే, మరి ఇంకా బాగా మంది కాలే.
ఆ.